వాళ్ళ నాన్న చనిపోతే ఆ భారమంతా, కుటుంబ భారమంతా కుమార్ మీద పడింది. కుమార్ చాలా తెలివైన వాడు, చురుకైన వాడు. అమ్మను చెల్లెల్ని చక్కగా చూసుకుంటా ఉన్నాడు. చక్కగా ఎగ్జామ్స్ రాశాడు, చక్కగా పాస్ అయ్యాడు. క్యాంపస్ ఇంటర్వ్యూలో కొన్ని లక్షల జీతం అతనికి ఇవ్వబడింది. ఇంకా కొన్ని నెలల్లో చెల్లికి పెళ్లి చేయాలి. అయితే కాలేజీ లాస్ట్ డేలో ఒక సంఘటన జరిగింది. అరే నువ్వు ఎక్కడికి రావురా, మేము పిలిస్తే ఎప్పుడు చదువు చదువు అంటావు, ఇది లాస్ట్ డే మన కాలేజ్ డే, తప్పకుండా నువ్వు మాతో రావాలి అన్నారు. ఎంత చెప్పినా వినిపించుకోలేదు. బలవంతంగా తీసుకెళ్లారు ఆ క్లాస్మేట్స్. పాపం చేసేదానికి వారు అతన్ని ప్రేరేపించారు, అవమానపరిచారు. ఎన్నో మాటల అన్నదాన్ని బట్టి అతడు అక్కడ పాపం చేయటం జరిగింది. రోజులు గడుస్తూ ఉన్నాయి. వెళ్ళి ఇంకా ఉద్యోగంలో జాయిన్ అవ్వాలి, చెల్లెలి పెళ్ళి దగ్గర పడతా ఉంది. అయితే ఇతడు కాలేజీలో ఉంటూ ఒక నెల రోజుల నుంచి దగ్గుగా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ చెక్ చేసి, బాబు ఏంటి ఎక్కడికన్నా వెళ్ళని వెళ్ళకూడనటువంటి ప్రదేశాలకు నువ్వు వెళ్ళావా, నీకు ఎయిడ్స్ అటాక్ అయింది అంటే ఈ అబ్బాయికి ఏం అర్థం కాలే. నేను ఎక్కడికి వెళ్ళలేదండి అంటే ఆలోచించుకోమన్నాడు. అప్పుడు అర్థమైంది, తన క్లాస్మేట్స్తో కూడా వెళ్ళని చోటుకి వెళ్ళి అతడు ఎయిడ్స్ అనే వ్యాధిని పడ్డాడని. ఎప్పుడైతే ఎయిడ్స్ నాకు వచ్చింది అని అతను తెలుసుకున్నాడో, ఎంతో చక్కగా చదివే కుర్రవాడు, మంచి లక్షల ఉద్యోగం ఉంది, చెల్లెలు పెళ్లి చేయాలి. అయితే మనసంతా ఎంతో బాధ అయిపోయి ఆ రోడ్డు మీద ఆయన నడుస్తూ ఉంటే లారీ యాక్సిడెంట్లో చనిపోవటం జరిగింది. అయితే అమ్మ చెల్లెలి అక్కడ ఎప్పుడు వస్తాడు నా కుమారుడు, ఈరోజు వాళ్ళు వస్తారే మాట్లాడాలి అని చూస్తూ ఉన్నారు. అప్పటికి అతన్ని శరీరాన్ని తీసుకురావటం జరిగింది. ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఇక్కడ కనబడేటటువంటి ఒక విషయం ఏంటంటే, చేసినటువంటి ఆ ఒక్క పాపం తన కుటుంబంలో ఎంతో కష్టాన్ని నష్టాన్ని మిగిల్చింది. తన ప్రాణం కూడా తను పోగొట్టుకోవడం జరిగింది. శోధనలో పడకుండా మనము దాన్ని అప్పుడే అడ్డుకునే ప్రయత్నం చేయాలి. ఆ విధంగా మనం చేయాలి అని అంటే తప్పకుండా దేవుని వాక్యాన్ని ప్రతిరోజు మనం చదవాలి. ఎందుకంటే కీర్తన నూట పంతొమ్మిదిలో ఉంది, నేను పాపం చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉంటున్నాను. రెండవది ప్రార్థన చేయాలి. మీరు శోధనలో పడకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. వాక్యం చదవటం, ప్రార్థన.